సూళ్లూరుపేట నియోజకవర్గ tdp jenasena పార్టీల ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ పరిచయ కార్యక్రమాన్ని jenasena ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో నాయుడుపేటలోని శ్రీనివాస్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు.
jenasena tdp పార్టీల కార్యకర్తలు రాబోయే ఎన్నికల్లో విజయశ్రీని అఖండ మెజారిటీతో గెలిపించాలని tdp ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సూచించారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఉమ్మడి అభ్యర్థి విజయశ్రీ గెలుపుకు ప్రతి జన సైనికులు, వీర మహిళలు కృషి చేయాలని jenasena ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి అభ్యర్థి గెలుపుతో రాష్ట్రంలో jenasena tdp ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నామని ఉయ్యాల ప్రవీణ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ jenasena ప్రభుత్వం ఏర్పడే వరకు మీరందరూ ఈ ఉత్సాహాన్ని, ఈ యొక్క పట్టుదలని కొనసాగించాలని సోదరులు మరి ఉయ్యాల ప్రవీణ్ గారికి భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఉంటే తప్పకుండా భవిష్యత్తులో ఆయన మంచి నాయకుడు అవుతాడు. తప్పకుండా ఆయన తీర్చిదిద్దే బాధ్యత ఆయన తీసుకుంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నారు. మరి మేము ఈరోజు సూళ్ళూరుపేటలో ఒక సమావేశం ఉంది కాబట్టి ఎక్కువసేపు జన సైనికులతో కానీ మీకు అందరితో కలిసేదానికి ఉండేదానికి మాకు అవకాశం లేదు. దయచేసి అన్నిదా భావించకుండా ఉయ్యాల ప్రవీణ్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేసి తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలని చెప్పని సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తూ.